ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్కారం, నేను మీ అడ్వకేట్ సంగీత. ముంబై కోర్టులో ఒక వినూత్న కేసు పిటిషన్ ఫైల్ అయింది. అదేంటంటే ఒక తల్లి తన కొడుకు స్పర్మ్ కావాలని చెప్పి కోర్టులు మెట్లెక్కడం జరిగింది. అవును, నిజం. కానీ ఏ రకంగా కావాలి, ఎందుకు కావాలి, అసలు ఏం జరిగింది, కొడుకు వీర్యంతో తల్లి ఏం చేసుకుంటుంది అని చెప్పి చాలా మంది ఆలోచిస్తుంటారు కదా. వాళ్ళు గుజరాత్ లో స్టే చేస్తా ఉంటారు. అయితే వాళ్ళ కొడుకు క్యాన్సర్ తో బాధపడుతున్నప్పుడు కీమోస్ చేపించుకుంటున్న తరుణంలో వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ ఒక సజెషన్ ఇస్తారు. నీ బాడీ అంతా కూడా కీమోస్ వల్ల చాలా డల్ అయిపోతుంది, బాడీ ఎక్కువగా నీరసించిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, కొన్ని కణాలు కూడా మన బాడీలో చనిపో చనిపోవడం జరుగుతుంది, నీ ఎఫర్ట్ అంతా కూడా చాలా కష్టం అవుతుంది అని చెప్పేసి చెప్పి ఎందుకైనా మంచిది, ఒకవేళ రేపటి ఫ్యూచర్లో పనికొచ్చే విధంగా ఉంటుంది కాబట్టి నీ స్పర్మ్ అనేది ఒక ఐవీఎఫ్ లో స్టోర్ చేసుకో అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో అతను ఒక ముంబై దగ్గరకు ఐవీఎఫ్ సెంటర్ దగ్గరకు వచ్చి అతను ఏం చేశాడు, అందులో తన స్పర్మ్ ని స్టోర్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక ఫామ్ ఇచ్చారు. ఐవీఎఫ్ సెంటర్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రెండు ఫామ్స్ ఫిలప్ చేపిస్తారు. ఒకటి తన వివరాలు అన్ని డీటెయిల్స్, మనం ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు, అన్ని వివరాలు, ముందు ఏమన్నా డిసీజెస్ ఉన్నాయా లేకపోతే ఎవ్రీథింగ్ మన బయోడేటా అంతా కూడా అందులో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అంటే హెల్త్ పరంగా చేసిన తర్వాత ఇంకొక ఫామ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేంటంటే చాలా కీలకమైన ఫామ్. అందులో ఈ స్పర్మ్ అనేది ఎవరికి ఇవ్వాలి, వారే యూజ్ చేసుకుంటారా ఫ్యూచర్ లో, లేదు అంటే ఎవరైనా పిల్లలు లేని వారు వచ్చినప్పుడు కూడా యూజ్ చేయాలా అనేది అందులో మెన్షన్ చేసి ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ వారికి నచ్చినప్పుడు, వారు వద్దనుకున్నప్పుడు ఆ స్పర్మ్ ని ఆ డిజాల్వ్ చేయడానికి కూడా, అంటే నాశనం చేయడానికి కూడా, స్పాయిల్ చేయడానికి కూడా అన్ని రకాల ఎలిజిబిలిటీస్ ఓన్లీ ఐవీఎఫ్ సెంటర్స్ వాళ్ళకే ఉంటాయి అని చెప్పేసి అందులో ఆ ఫామ్ లో ఉండడం జరుగుతుంది. అయితే దాన్ని ఏం చేశాడు, ఇదంతా ఓకే, డాక్టర్ కంతా ఇది చెప్పాడు, నేను అంతా ఫామ్ ఫిల్అప్ చేశాను, నా స్పర్మ్ డొనేట్ నేను అక్కడ స్టోర్ చేస్తున్నాను ఐవీఎఫ్ సెంటర్ లో అని చెప్పి. కానీ ఈ ఫామ్ గురించి డాక్టర్కి చెప్పలేదు, అలాగే ఫ్యామిలీ డాక్టర్తో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఇలా నేను గనక చనిపోతే నాకున్న ఈ డిసీజ్ వల్ల, క్యాన్సర్ వల్ల నేను ఫ్యూచర్లో బ్రతికుంటే ఓకే, ఒకవేళ బ్రతికి లేని పక్షంలో ఆ స్పర్మ్ని వెంటనే దాన్ని స్పాయిల్ చేయాలి, అంటే ఎవరికి కాకుండా దాన్ని నాశనం చెయ్యండి అని చెప్పేసి అందులో ఒక ఫామ్ ఉంది, దాంట్లో సిగ్నేచర్ చేసేసాడు without consent parents and family doctor, only తన ఓన్ డెసిషన్తో ఆ సిగ్నేచర్ చేయడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత అతను ఆ కీమోస్ చేయించుకుంటున్న టైంలో క్యాన్సర్ ఇంకా ఎక్కువగా అయిపోయి తను చనిపోయారు. చనిపోయిన తర్వాత అతను ఇచ్చిన ఫామ్ ఉంది కదా, అది కొంచెం టైం ఉంటుంది, ఆ టైంలో వాళ్ళు ఆ వీర్యాన్ని నాశనం చేయడం జరుగుతుంది అన్నట్టు. ఈ టైంలో ఫ్యామిలీ డాక్టర్ ఏం చేశారంటే, ఎందుకు మీరు అంత బాధపడుతున్నారమ్మా, మీ మీ కొడుకు ముంబై ఐవీఎఫ్ సెంటర్లో తన వీర్యాన్ని అక్కడ దాచడం జరిగింది, మీరు తీసుకొచ్చి మీకు తెలిసిన వాళ్ళు ఎవరు అనన్నా పిల్లల్ని కానీ మీరు పెంచుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు. అరే ఇలా ఉందా అని చెప్పేసి ఇక వెంటనే ఆల్రెడీ ఇది చెప్పారు, అంటే స్పర్మ్ డొనేట్ చేసిన విషయం పేరెంట్స్ తెలియదు కానీ డాక్టర్కి మాత్రమే తెలుసు.
వెళ్ళారు ఐవీఎఫ్ సెంటర్ దగ్గరికి, వాళ్ళ మదర్ వెళ్ళింది. ఇట్లా నా కొడుకు వీర్యం ఇక్కడ ఉంది, నాకు ఇవ్వండి, నేను దాని త్రూ మా కనుక్కు అదే పిల్లల్ని ఎవరిదన్నా మా చుట్టాల వాళ్ళ దాంట్లోనో లేదంటే నాకు తెలిసిన అమ్మాయి త్రూనో నేను రిక్వెస్ట్ చేసుకొని పిల్లల్ని కనే ప్రయత్నం చేయించేసుకుంటాను, నేను ఇవ్వండి, గుజరాత్ ఐవీఎఫ్ సెంటర్కి కొంచెం ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పేసి అడిగింది ఆవిడ. అలా ట్రాన్స్ఫర్ చేయడానికి కుదరదు, యాక్చువల్గా మీ అబ్బాయి చేసిన మీ అబ్బాయి మాకు ఇచ్చిన ఫామ్లో ఇలా మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి మేము దాన్ని ఎక్కడికి కూడా ట్రాన్స్ఫర్ చేయడం కానివ్వండి, ఎవరికి ఇవ్వడం కానివ్వండి జరిగే ప్రసక్తి లేదు అని చెప్పేసి వాళ్ళు చాలా కడిఖండిగా తెలిసి చెప్పేశారు. చెప్పిన వెంటనే ఈమె చాలాసార్లు వెళ్ళింది ఐవీఎఫ్ సెంటర్కి. అలా కాదండి, ఇలా నాకు ఒకడే కొడుకు ఇలా ఉంది, ఆమె ఎన్ని ప్రాబ్లమ్స్ చెప్పుకున్నా కూడా మా నామ్స్ని మేము మాకున్న రూల్స్ని మేము బ్రేక్ చేసి మేము ఈ నిర్ణయం తీసుకునే రైట్స్ మాకు లేవు కాబట్టి మీరు ఒకసారి కోర్టును అప్రోచ్ అవ్వండి, కోర్టు ఏ విధంగా చూపిస్తుందో ఆ విధంగా మేము ఖచ్చితంగా ఆ స్పర్మ్ని మీకు ఒకవేళ మీకు ఇవ్వమంటే మీకే ఇస్తాము, లేదు దాన్ని ఇంకా తీసేసేయండి, స్పాయిల్ చేసేయండి అంటే మేము ఖచ్చితంగా దాన్ని నాశనం చేయడమే జరుగుతుంది అని చెప్పేసి చెప్పారన్నట్టు. చెప్పిన వెంటనే ఏం చేశారు, ఇమీడియట్ గా ఆ ముంబై కోర్టులో ఆవిడ పిటిషన్ ఫైల్ చేసింది. ఇట్లా నా కొడుకు స్పర్మ్ ఈ పలానా ఐవీఎఫ్ సెంటర్ లో ఉంది, దాన్ని గుజరాత్ ఐవీఎఫ్ సెంటర్ కి ట్రాన్స్ఫర్ చేయండి, ఎలాగైనా సరే దాన్ని ఇస్తే నేను ఫర్దర్ గా నా కొడుకు జ్ఞాపకాలు లాగా వేరే వేరే వాళ్ళ త్రూ పిల్లల్ని కనే పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. చెప్తే ఆ దానికి కోర్టు ఏం చేసింది, మొన్న జూన్ ఇరవై ఆరు తారీఖున ఆర్గ్యుమెంట్స్ నడిచాయి. అంటే చాలా వినూత్నమైన కేసు, అంటే ఇప్పటి వరకు ఎవరు కూడా ఒక తల్లి కొడుకు స్పర్మ్ కావాలంటూ కోర్టులు మెట్టెక్కిన దాఖలు ఇక్కడ ఎప్పుడూ లేవు. సో కోర్టు కూడా దాన్ని పరిగణలోకి తీసేసుకొని, సరే ఇది ఎమోషన్తో ఎంత బాండ్ అయిన ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్న వాళ్ళ నామ్స్ ప్రకారం ఐవీఎఫ్ సెంటర్లో అతను లాస్ట్ టైం సంతకం పెట్టింది, చనిపోయే ముందు ఏ ఫామ్ మీద అయితే సంతకం పెట్టలేదు దాంట్లో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానివ్వండి, అందులో ఏమేం పాయింట్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి, ముందు ఫామ్ లో అతను ఫిలప్ చేసినప్పుడు అతని బయోడేటాలో ఏమేమి ఉంది, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. అలాగే తను ఎలాంటి స్టేటస్ లో ఉన్నప్పుడు ఈ సిగ్నేచర్ పెట్టారు, ఎవరికైనా ఇంటిమేషన్ ఇచ్చారా లేదా, దాన్ని నిజంగానే స్పాయిల్ చేయాల్సి వస్తుందా, లేకపోతే దాన్ని యూజ్ చేసే విధంగా ఏమైనా చిన్న వెసులుబాటు ఉందా లేదా అనేది కూడా ప్రతిదీ కోర్టు మొత్తం అన్ని యాంగిల్స్లలో చెక్ చేస్తుంది. చేసిన తర్వాత అది ఎవరికి చెందాలి అనేది స్పష్టం చేస్తుంది. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇంకా కోర్టు మొన్ననే ఒక ఒకటే హియరింగ్ అయ్యింది, ఇది జూలై థర్టీ ఎయిత్న ఇంకొక హియరింగ్ ఉంది. అప్పటికి మరి ఇన్ని యాంగిల్స్లలో కూడా కోర్టు ఆలోచించాలి, జడ్జి గారు దాని మీద ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి ఒక అది వేస్తారు, లేదంటే ఇంకా వాయిదాలు పడతాయా లేకపోతే ఏం చేయాలి అనేది ఉంటుంది. కానీ చాలా మంది ఏమంటున్నారంటే ఒక తల్లి ఎమోషన్, కొడుకు చనిపోయారు, కొడుకు చనిపోయిన నేపథ్యంలో ఎలాగైనా సరే కొడుకును చూసుకోవాలి అంటే ఈ ఒక స్పర్మ్ ఉంది కాబట్టి ఎవరైనా ఎవరికైనా తను ఎలా చేసుకుంటుందో కానీ ఇచ్చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఎమోషనల్ పరంగా ఆలోచించే వాళ్ళు చాలా ఉన్నారు. కానీ ఇక్కడ తల్లి ప్రేమ కన్న ప్రేమ కంటే కూడా కోర్టు అన్ని యాంగిల్స్లలో కూడా చెక్ చేస్తుంది అన్నట్టు. అంటే ఇవ్వడం ఈజీ అనుకుంటారు, కానీ దానివల్ల వచ్చే పర్యవసానాలు కూడా చాలా వెరైటీగా ఉంటాయి. ఇప్పుడు ఎవరైతే దంపతులు ఉంటారో, ఎవరైతే దంపతులు ఎవరైనా పెట్టించుకున్న వాళ్ళు, అంటే I mean ఆ స్పర్మ్ ని డొనేట్ చేస్తే తీసుకొని పిల్లల్ని కన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్లకు ప్రేమ కంటే కూడా టార్చరే ఎక్కువగా అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ యాంగిల్లో కూడా ఆలోచించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నీ కొడుకు వల్లనే ఆ పిల్లలు కన్నారు కన్నాను కాబట్టి మీ ఆస్తిలో కూడా ఇతను మీ వారసులకు సంబంధించిన అతనే కాబట్టి మాకు కూడా వాటా ఉంటుంది అని చెప్పేసి వారిని ఏమన్నా అలాంటి ఇబ్బందులు పెట్టే అవకాశాలు కూడా ఉంటుంది. కాబట్టి ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా అన్ని యాంగిల్స్లలో ఆలోచించిన తర్వాతనే దీని మీద ఒక డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. కోర్టులో ఉంది కాబట్టి నేను దీని మీద ఇంకా పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోతున్నానేమో, ఎందుకంటే ఇది చాలా వినూత్నమైన కేసు, ఎందుకో షేర్ చేయాలనిపించింది కాబట్టి చేస్తున్నాను. అంటే ఒక తల్లి తన కొడుకు వీర్యం కోసము కోర్టు మెట్లెక్కడం అంటే ఫస్ట్ టైం, అంటే ఎమోషన్ ఎంత, వాళ్ళ కొడుకుని ఎంత మిస్ అవుతుంది, ఎంత బాధపడుతుంది, ఇది చూసిన వారందరూ కూడా చాలా మంది వాళ్ళ తల్లికే సపోర్ట్ చేస్తున్నారు. కొడుకు ఎలాగో చనిపోయారు, ఆ వీర్యాన్ని ఇచ్చేస్తే తన బాధ ఏదో తన పడుతుంది కదా, ఇవ్వండి అని చెప్పి చాలా మంది కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఎప్పుడూ కూడా ఎమోషన్ ని కోర్టు క్యారీ చేయదు. కా అన్ని రకాలుగా ఎలాంటి ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఉండాలి. అన్ని ఈ ఐవీఎఫ్ సెంటర్ అయితే ఏంటి, ఆ చనిపోయిన వ్యక్తి యొక్క లాస్ట్ కోరిక అయితే ఏంటి, ఈ తల్లి ఆవేదన అయితే ఏంటి, తర్వాత సొసైటీలో వస్తున్న కామెంట్స్ అయితే ఏంటి, ఇవన్నిటిని పరిగణలోకి తీసుకొని సొసైటీ పరంగా, ఫ్యామిలీ పరంగా, అన్ని రకాలుగా ఐవీఎఫ్ సెంటర్ పరంగా ఆలోచించిన తర్వాతనే ఒక డెసిషన్ అనేది కోర్టు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాని ఆ తల్లి వచ్చింది సరే తన కొడుకు సంబంధించిన స్పర్మే కదా అడుగుతుంది అని చెప్పేసి వెంటనే ఇవ్వడానికి కూడా ఉండదు. ఇన్ని యాంగిల్స్లలో ఆలోచించాలి. సో ఇది ఎంతవరకు వెళ్తుందో, ఎన్ని ఆర్గ్యుమెంట్స్ వరకు చూడాల్సి వస్తుందో తెలియదు. కానీ ఆ గుజ ముంబైలో ఉన్న ఐవీఎఫ్ సెంటర్ దగ్గర ఉన్న స్పర్మ్ అనేది గుజరాత్ ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళింది అనుకోండి, ఎవరికో ఒకరి త్రూ పిల్లల్ని కనేసి ఆ ఆ పిల్లల్లో వాళ్ళ కొడుకుని చూసుకోవాలన్న తల్లి కోరిక ఎంతవరకు నెరవేరుతుందో, అసలు కోర్టు ఎలాంటి జడ్జిమెంట్ ఇస్తుందో మనం ఒక్కసారి థర్టీ ఎయిత్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఒకవేళ లేదు అంటుంటే ఇంకా ఎన్ని హియరింగ్స్ అవుతాయో కూడా చూడాలి. అంటే పలు వాదనలన్నీ వినడం జరుగుతుంది కదా, ఇటు ఐవీఎఫ్ సెంటర్ వాళ్ళది కానివ్వండి, ఈ తల్లి వాదన కానివ్వండి, ఇది ఎంతవరకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది, అన్ని యాంగిల్స్లలో ఆలోచించిన తర్వాత నిర్ణయం ఏంటనేది మనం వేచి చూడాలి. Thank you.